జగన్ రెడ్డి రాజకోట రహస్యాలు బట్టబయలు అయ్యాయి. జనం సొమ్ముతో చేసిన జల్సాలు, ఆడిన ఆటలు ఒక్కొక్కటిగా బయటకొచ్చాయి. 2019, 2024 మధ్య నోరెత్తితే పేదల ప్రతినిధిని అంటూ ఊదరగొట్టిన ఈ పెత్తందారు ప్రజల సొమ్ముతో ఎలాంటి రాజమహళ్లు నిర్మించుకున్నారో, ఏ విధమైన రాజభోగాలు అనుభవించారో అన్నీ వెలుగు చూస్తున్నాయి. రాజకోట రహస్యంలా విశాఖ ఋషికొండపై సకల భోగాలతో గుట్టుగా కట్టించుకున్న జగన్ ప్యాలెస్ ని చూసి హవ్వా అంటూ జనం నోరెళ్లబెడుతున్నారు. ఒక ముఖ్యమంత్రి కోసం ఇంత విలాసవంతమైన భవనమా అంటూ ముక్కున వేలేసుకుంటున్నారు. 5 ఏళ్లుగా నివాసం ఉంటున్న తాడేపల్లి ప్యాలెస్ కూడా రిషికొండ మహల్కు ఏ మాత్రం తక్కువగా ఉండబోదని అంచనాకి వస్తున్నారు. తాడేపల్లి రాజకోట చుట్టూ వేసిన కంచెలు తొలగిపోవడంతో 5 ఏళ్ల పాటు పడిన బాధలను స్వేచ్ఛగా బయటికి వచ్చి చెప్పుకుంటున్నారు. జగన్ రాజకోట రహస్యాలు ఎలా బయటికి వచ్చాయి? ఆయన ప్యాలెస్ చుట్టూ కంచెలు ఎలా బద్దలయ్యాయి? జనం సొమ్ముతో జగన్ ఏ విధంగా జల్సాలు చేశారు? ఈ విషయాలను లోతుగా పరిశీలిద్దాం. 2024 జూన్ 16 5 ఏళ్లుగా మూసేసిన రిషికొండ గేట్లు తెరుచుకున్నాయి. కూటమి నాయకులు, కార్యకర్తలు, మీడియా ప్రతినిధులతో కలిసి మాజీ మంత్రి, తెలుగుదేశం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రిషికొండపైకి వెళ్లారు. జనం సొమ్ముతో జగన్ రెడ్డి కట్టించిన రాజమహల్ ద్వారాలు తెరిపించారు. లోపలికి వెళ్లి అణువణువు పరిశీలించారు. నేరుగా వెళ్లిన వాళ్లతో పాటు ఆ దృశ్యాలను టీవీల్లో చూసిన జనం తమ కళ్లను తామే నమ్మలేకపోయారు. జిగేల్ జిగేల్ మనిపించే రాజమహల్ అందాలు, విశాలమైన గదులు, పెద్ద పెద్ద బెడ్రూమ్లు, సామాన్యుడి ఇంటికంటే పెద్దగా ఉన్న బాత్రూమ్లు, మీటింగ్ హాళ్లు, దగదగలాడే విద్యుత్ దీపాలు, ఫర్నిచర్, కొత్త కొత్త రూపాల్లోని ఫ్యాన్లు, శాండియర్లు, ఇలా ఒక్కటేంటి అక్కడి ప్రతి వస్తువు రాజభోగానికి సిసలైన ప్రతిరూపంలా కనిపించింది. 450 కోట్లకు పైగా ప్రభుత్వ సొమ్ముతో ఎక్కడో కథల్లో చదివినట్లు రాజభోగాలతో అత్యంత విలాసవంతమైన ఈ భవనం నిర్మించింది జగన్ రెడ్డి ఆయన పరివారం కోసమా అంటూ ఆశ్చర్యచకితులయ్యారు. పేదల కోసం సెంటు స్థలంలో 3 అంటే 3 లక్షలతో ఇల్లు కట్టించి ఇవే ఇంద్రభవనాలంటూ బిల్డప్ కొట్టిన జగన్ రెడ్డి తన కోసం వందల కోట్లతో ఈ విధమైన మహల్ కట్టించుకున్నారా అంటూ నోరెళ్లబెట్టారు. ఆంధ్రనాట మరెవ్వరికీ లేనంత వైభోగంగా, కలలోనైనా ఊహించినంత పెద్దగా జగన్ రెడ్డి కోసం ఇంత భారీ భవంతి కట్టించారా అంటూ సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. పేదల ప్రతినిధినంటూ పెత్తందారులపై యుద్ధం చేస్తున్నామంటూ 5 ఏళ్ల పాటు పెద్ద పెద్ద మాటలు చెప్పిన జగన్ రెడ్డి ఇంత గుండెలు తీసిన బంట అంటూ చర్చించుకున్నారు.
అసలైన పెత్తందారు జగనేనంటూ నిర్ధారణకి వచ్చేశారు. తెలుగుదేశం నేతృత్వంలో కూటమి ప్రభుత్వం రాకపోయి ఉంటే, పొరపాటున మళ్లీ జగన్ రెడ్డే గెలిచి ఉంటే ఋషికొండ రాజకోట రహస్యం ఎప్పటికీ బయటకు వచ్చేది కాదని అంచనాకి వచ్చేశారు. పర్యాటక భవనాలు కడుతున్నామని గ్రీన్ ట్రిబ్యునల్ను, కోర్టులను మోసం చేసినట్టే మరింత కాలం బీద అరుపులు అరుస్తూ అందరి చెవిలో పువ్వులు పెడుతూనే ఉండేవారని అర్థం చేసుకున్నారు. ఇంతకీ రిషికొండపై జగన్ రెడ్డి రాజమహల్ కట్టుకోవటానికి కారణమేంటి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. పరిపాలనా రాజధాని పేరిట ఉత్తరాంధ్ర ప్రజలను వంచించేందుకు జగన్ రెడ్డి పగడ్బందీ ప్లాన్ గీశారు. ఈ సమయంలోనే విశాఖపట్నంలో టూరిజానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచే అత్యంత అందమైన రిషికొండపై జగన్ రెడ్డి కళ్ళు పడ్డాయి. ప్రకృతి సౌందర్యానికి మారుపేరుగా నిలిచే ఈ కొండపై నివాసం ఉండాలని ఆయన మదిలో కోరిక పుట్టింది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా అక్కడ ప్యాలెస్ కట్టేయాలని నిర్ణయించుకున్నారు. ఇదే మాట అధికారులకు కూడా చెప్పారు. రిషికొండపై రాజభవన నిర్మాణం అసాధ్యమని, హరిత చట్టాలు అంగీకరించవని తెలిసినా జగన్కు ఎదురు చెబితే ఏమవుతుందో తెలిసిన అధికారులు ఆయనకి వంతపాడారు. మంది మార్బలాన్ని మోహరించారు. అప్పటికే అక్కడ ఉన్న హరిత భవనాలను కూలగొట్టారు. కొండకి గుండు కొట్టారు. చెట్లను చెల్లాచెదురు చేశారు. ప్రకృతిని చెరబట్టారు. ఇదేంటని ప్రశ్నించిన విపక్షాలపై కేసుల కత్తి జులిపించారు. గ్రీన్ ట్రిబ్యునల్తో పాటు కోర్టుల కళ్లకు గంతలు కట్టే ప్రయత్నం చేశారు. కొండను యథాతథంగా ఉంచేసి కేవలం పాత భవనాల స్థానంలో కొత్త నిర్మాణాలు చేపట్టినట్లు పచ్చి అబద్ధాలు చెప్పారు. తీరా చూస్తే కళ్ళు చెదిరే రాజమహల్ నిర్మించిన విషయం కొంత ఆలస్యంగానైనా వెలుగులోకి వచ్చింది. జగన్ రెడ్డి అసలు నిజం జనానికి తెలిసొచ్చింది. రిషికొండ ప్యాలెస్ కు ఏమాత్రం తక్కువ కాదన్నట్లు 5 ఏళ్ల క్రితం తాడేపల్లిలో ప్యాలెస్ కట్టుకున్న జగన్ రెడ్డి 2019లో అధికార పగ్గాలు చేపట్టగానే అసలు స్వరూపాన్ని బయటపెట్టారు. కోట చుట్టూ అతి భారీ ప్రహరీ కట్టించారు. అది సరిపోదు అన్నట్లు కొన్ని కిలోమీటర్ల నుంచి చూసిన లోపల ఏం జరుగుతుందో తెలియకుండా భవంతి చుట్టూ ఇనుప కంచెలు వేయించారు. చుట్టుపక్కల ఉన్న పేదల ఇళ్లను కూలగొట్టించారు. పేదల ప్రతినిధులంటూనే సమీపంలోని పేదలు అందరినీ వెళ్ళగొట్టారు. భద్రతా కారణాల పేరిట చుట్టుపక్కల స్థలాలను ప్రభుత్వ సొమ్ముతో కొనేశారు. ఇంటికి ముందు 4 లైన్ల రోడ్లు వేయించారు. ఆ రోడ్డుపై తాను, తన భజన బృందం మాత్రమే తిరిగేలా ప్రత్యేక ఏర్పాట్లు చేసుకున్నారు. జగన్ రెడ్డి ప్యాలెస్ ని దాటి వెళ్లాల్సిన వారంతా చుట్టూ తిరిగి ఇళ్లకు చేరుకోవాలని హుకుం జారీ చేశారు. ఇదేమి చోద్యం అంటూ ఆవేదన చెందిన ప్రజలు అధికారానికి ఎదురు చెప్పలేక మిన్నకుండిపోయారు. 5 ఏళ్ల పాటు ఎన్నో తిప్పలు పడ్డారు. కాలం మారింది. అరాచక వైసీపీ ప్రభుత్వం నేలకూలింది. ఆంధ్రుల అపార మద్దతుతో కొలువు తీరిన ప్రజాప్రభుత్వం జగన్ తాడేపల్లి ప్యాలెస్ ముందున్న కంచెలను బద్దలు కొట్టింది. జనం సొమ్ముతో వేసిన రోడ్లపై జనాన్ని తిరగనివ్వకపోవటం ఏమిటంటూ రోడ్లు బార్లా తెరిచింది. ప్రజలంతా స్వేచ్ఛగా తిరిగేందుకు అనుమతిని ఇచ్చింది.
5 ఏళ్ల పాటు జనం చెవిలో పువ్వులు పెట్టి పేదల మనిషినంటూ డప్పు కొట్టి ఊరికో ప్యాలెస్ కట్టి కంచెలు పరదాలు మాటున తిరుగుతూ ప్రజాస్వామ్యాన్ని, ప్రజల హక్కులను కాలరాసిన జగన్ రెడ్డి గుట్టు తెలుసుకొని 5 కోట్ల ఆంధ్రులతో పాటు దేశమంతా ఆశ్చర్యపోయింది. ఇన్నాళ్ళు అనుభవించిన వైభోగాల గురించి బయటికి రాకుండా కట్టడి చేసిన జగన్ రెడ్డి గుట్టురట్టు అయిందంటూ చర్చోపచర్చలు చేస్తున్నారు. లోతుల్లోకి వెళ్లి చూస్తే మరిన్ని గుట్టుమాట్లు వెలుగు చూసే అవకాశం ఉందని భావిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.